Welcome to my channel. శివుని పన్నెండు జ్యోతిర్లింగాల పరంపరలో రెండో శక్తి కేంద్రం సోమనాథేశ్వర మహిమ గురించి తెలుసుకుందాం. ఇది కేవలం ఒక ఆలయం కాదు, ఇది శక్తి, చరిత్ర, వినాశన శక్తి కంచుకోట. ఇలాంటి ఆధ్యాత్మిక విజయాలు, చరిత్రలో దాగిన నమ్మకాలను తెలుసుకోవాలంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతే మా శక్తి. ఇంకా పది జ్యోతిర్లింగాలు మిగిలి ఉన్నాయి. ప్రతిరోజు కొత్త దేవాలయం, కొత్త ఆధ్యాత్మిక ప్రయాణం. మీరు చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఆధ్యాత్మిక యాత్రలో మీరు భాగస్వాములు కండి. ఒకప్పుడు చంద్రుడి కాంతి చలించిపోయింది. బ్రహ్మదేవుడే ఆశలేక దిగిపోయాడు. కానీ ఒక దేవుడు మాత్రం జగమంతా వెలిగించే తేజోరూపంగా కనిపించాడు. అతడే ఆద్య జ్యోతిర్లింగం సోమనాథేశ్వరుడు. గుజరాత్ తీరంలో నీలి సముద్రాన్ని చూస్తూ నిలబడి ప్రపంచానికి శివతత్వాన్ని చాటుతున్న పుణ్యక్షేత్రం సోమనాథం. ఇది కేవలం ఆలయం కాదు, ఇది శక్తి, శరణు, చరిత్ర అన్నిటికీ జీవంగా నిలిచిన దైవస్థలం. ప్రజాపతి దక్షుడు తన ఇరవై ఏడు మంది కుమార్తెలను చంద్రుడికి, సోముడికి వివాహం చేసి ఇచ్చాడు. ఆ ఇరవై ఏడు మంది కుమార్తెలు నక్షత్ర స్వరూపిణులు. ప్రతి ఒక్కరూ ఒక నక్షత్రానికి ప్రతీక. కానీ అతను వారిలో రోహిణిని మాత్రమే ఎక్కువగా ఆదరించేవాడు. మిగతా భార్యలను నిర్లక్ష్యం చేసేవాడు. దీనికి కోపించిన దక్షుడు చంద్రునిపై శాపం వేశాడు. నీ కాంతి క్షీణించిపోతుంది, నీవు నశించిపోతావు అని. శాపం వలన చంద్రుడు వెలుగులేని చంద్రాంశగా మారిపోతున్నాడు. అపాయం గ్రహించినటువంటి ఋషులు, దేవతలు అందరూ కలిసి ఒకే మాట చెప్పారు. ఓ చంద్ర, నీకు ఇప్పుడు శరణ్యం మహేశ్వరుడే. అంతే, చంద్రుడు ప్రభాస తీర్థం వద్ద గంగాజలంతో అభిషేకాలు చేస్తూ దీర్ఘకాలం పాటు ఓం నమః శివాయ జపమునే చేస్తున్నాడు. ప్రత్యక్షమై చంద్రుడి శాపాన్ని తొలగించాడు. నీవు నెలకు నెల పెరుగుతావు, తగ్గుతావు. ఈ ప్రక్రియే చంద్రవృద్ధి క్షయంగా నిలుస్తుంది. శివుడు చంద్రుణ్ణి కాపాడాడు. అంతేకాదు, తన జటాజూటలో నివాసం ఇచ్చి చంద్రశేఖరుడు అన్న బిరుదు పొందాడు. చంద్రుడు కృతజ్ఞతగా అక్కడే శివుడిని సోమనాథగా ప్రతిష్ఠించాడు. సోమనాథుడు అంటే చంద్రుడిని అధిపతిగా నిలిచిన శివుడు సోమనాథేశ్వరుడు. ఇక్కడ వెలిసిన లింగం సోమనాథేశ్వర జ్యోతిర్లింగం. ఈ లింగం విశిష్టత ఇది ప్రథమ జ్యోతిర్లింగమని శివపురాణం చెబుతుంది. శివుడు ఇక్కడ చంద్రుడు కోరిక తీర్చిన కృపామయ రూపిగా వెలిశాడు.
జలతట పక్కన ఉండే ఈ ఆలయం భూకంపం, దళిత ధ్వంసం, దుర్మార్గుల దాడులు అన్నీ తట్టుకొని ఎన్నోసార్లు తిరిగి నిర్మించబడింది. ఆదిశంకరాచార్యులు ఎనిమిదవ శతాబ్దంలో ఇక్కడ పునర్నిర్మాణం చేశారు. గజనీ మహమ్మద్ ఈ ఆలయాన్ని ధ్వంసం చేశాడు. జాతీయ విప్లవకారుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో సోమనాథ ఆలయాన్ని తిరిగి నిర్మించాడు. ఇది ఇప్పటికీ భారత స్వాభిమానంకు చిహ్నంగా నిలుస్తోంది. పూజా విధానం: ఉదయాన్నే స్నానం చేసి శుద్ధమైన బిల్వదళాలతో ఓం సోమేశ్వరాయ నమః మంత్రంతో శివలింగాన్ని అభిషేకిస్తారు. చంద్రుని తీర్థం స్నానంతో శివస్తుతితో శ్రద్ధతో పూజ చేస్తారు. సోమవారం రోజున ఇక్కడ పూజిస్తే చంద్రదోషము, రాహుకేతు దోషాలు, మనోవ్యధలు తొలగుతాయని విశ్వాసం. ఒక పురాణం ప్రకారం పూర్వజన్మ పుణ్యముంటేనే సోమనాథ దర్శనం జరుగుతుంది అంట. ఓ మునీశ్వర, సోమనాథ దర్శనం దక్కాలంటే ఏడుగురు పితృదేవతల ఆశీర్వాదం, ఏడేడు జన్మల సద్బుద్ధి కావాలి. ఇంతటి విశిష్టత ఉన్న ఈ జ్యోతిర్లింగం మన మనోభావాలను, అనేక శరీర మానసిక సమస్యలను పటాపంచలు చేస్తుందని నమ్మకం. సోమనాథేశ్వరుడి చరణాల్లో మన ప్రార్థనలను సమర్పిద్దాం. ఒక్కో జ్యోతిర్లింగం ఒక్కో మహిమాన్వితమైన జీవితం. రేపు మన గమ్యం మల్లికార్జున జ్యోతిర్లింగం.